నమస్కారం క్రిప్టో కుటుంబానికి. మీరు చూస్తున్నది Crypto Kadhalu. ఈరోజు వీడియో డబ్బు గురించి కాదు, ప్రాఫిట్ గురించి కాదు, ఒక నిర్ణయం గురించి, ఒక ఆలోచన గురించి, ఒక నెట్వర్క్ ఎంత బాధ్యతగా ఎదుగుతుందో చూపించే కథ గురించి. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీరు హాల్వింగ్ అనే మాటను డబ్బు తగ్గడంగా కాదు, భవిష్యత్తు కాపాడటంగా చూస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది InterLink ల్యాబ్ యొక్క అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళు షేర్ చేసిన అప్డేట్. ఇది రూమర్ కాదు, ఇది ఎవరి అభిప్రాయం కాదు. ఐటీఎల్జీ టోకెన్కి సంబంధించి హాల్వింగ్ గురించి వాళ్లే చెప్పిన సమాచారం. ఈ వీడియో అవేర్నెస్ కోసమే. ఇప్పుడు దీని అర్థం సింపుల్గా మనం చూద్దాం. ప్రతి క్రొత్త ప్రాజెక్టు ఒక దశ ఉంటుంది. ఎవరూ లేరు, ఎవరూ నమ్మరు, రిస్క్ ఎక్కువ. అప్పుడు ప్రాజెక్ట్ ఏం చేస్తుంది? రండి మాతో నడవండి అని ఎక్కువ రివార్డ్స్ ఇస్తుంది, ఎక్కువ ప్రోత్సాహం ఇస్తుంది. అది తప్పు కాదు, అది అవసరం. InterLink కూడా అలాగే మొదలైంది. InterLink చిన్న కమ్యూనిటీగా కొద్దిమంది యూజర్లతో అప్పుడు వచ్చిన రివార్డ్స్ నెట్వర్క్ పెరగడానికి కారణమయ్యాయి. కాలం మారింది. ఈరోజు ఇంటర్లింక్లో ఐదు మిలియన్ల కంటే ఎక్కువ యూజర్లు ఉన్నారు. ఇప్పుడు నిజమైన ప్రశ్న, ఇంకా అదే వేగంతో టోకెన్స్ ఇవ్వాలా, లేక సిస్టమ్ నిలబడాలా, మార్చాలా? ఇక్కడ చాలామంది చేసే తప్పు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఇవ్వాలి అనుకోవడం, తగ్గిస్తే నష్టం అనుకోవడం. కానీ పెద్ద సిస్టంలో ఎక్కువ ఇవ్వడం ప్రమాదం. ఎందుకంటే సప్లై పెరుగుతుంది, డిమాండ్ అదే ఉంటే వాల్యూ మీద ఒత్తిడి పడుతుంది. ఇక్కడే వచ్చింది ప్రపోజల్ థర్టీన్. ఈ ప్రపోజల్ ఏం చేస్తుంది? ITLG Base Rate యాభై శాతం తగ్గిద్దామంటే మైనింగ్ విధానం మారదు, యాప్ మారదు, సిస్టమ్ మారదు. కానీ ఒక్క మైనింగ్ సిస్టంలో వచ్చే ITLG సగానికి తగ్గుతుంది. ఇది వినగానే మన మనసులో భయం వస్తుంది, మనకు తక్కువ వస్తుంది కదా. కానీ ఇది పూర్తిగా నిజం కాదు. ఇక్కడ ఒక ఉదాహరణ చూద్దాం. నీళ్ళలా రోజు వస్తే నీటికి విలువ ఉండదు, కానీ ఎడారిలో నీరు దొరికితే బంగారంతో సమానం. క్రిప్టో కూడా అంతే. రోజు ఎక్కువ టోకెన్స్ వస్తే దానికి విలువ తగ్గుతుంది. ఈ హాల్వింగ్ వల్ల కొత్తగా వచ్చే ITLG తగ్గుతుంది. అంటే నెట్వర్క్ పెరుగుతున్నా టోకెన్ అరుదుగా ఉంటుంది. అరుదుగా ఉన్నదే కాలంతో విలువ పెంచుకుంటుంది. ఇది షార్ట్ టర్మ్ ఆలోచన కాదు, లాంగ్ టర్మ్ విజన్. చాలామందికి ఇన్ఫ్లేషన్ కనిపించదు, కానీ అది నెమ్మదిగా విలువను తింటుంది. మీ దగ్గర టోకెన్స్ ఉంటాయి, కానీ వాటి పవర్ తగ్గుతుంది. ఈ ప్రపోజల్ అదే ఆపుతుంది. అనవసరమైన సప్లైని ఆపడం, పాత యూజర్ల విలువను కాపాడటం, సిస్టమ్ ఆరోగ్యంగా ఉంచటం. ఇది రివర్స్ తగ్గించడం కాదు, సిస్టమ్ను రక్షించడం. ఇది చాలా ముఖ్యమైన భాగం. ఈ హాల్వింగ్ ఎవరి కోసం కాదు, ఎవరి మీద కాదు. పాత యూజర్ అయినా కొత్త యూజర్ అయినా అందరికీ ఒకేలా యాభై శాతం తగ్గుతుంది మైనింగ్. ఎవరికీ ప్రత్యేక లాభం లేదు, ఎవరికీ ప్రత్యేక నష్టం లేదు. అది డీసెంట్రలైజ్డ్ ఫెయిర్నెస్. ఇది కంపెనీ నిర్ణయం కాదు, InterLink DAOలో ఉన్న కమ్యూనిటీ నిర్ణయం. మీకు నచ్చితే ఓట్ చేయండి, నచ్చకపోతే ఎగనెస్ట్ చేయండి. మీ అభిప్రాయం చెప్పే హక్కు మీకు ఉంది. అదే క్రిప్టో అందం. ఇక కంక్లూజన్కి వద్దాం. డబ్బు కాదు, దృష్టి ముఖ్యం. ముగింపుగా ఒక్క మాట, త్వరగా వచ్చే రివార్డ్స్ కన్నా కాలంతో నిలబడే విలువ చాలా ముఖ్యమైనది. ఎక్కువ ఇవ్వడం కాదు, సరైన సమయంలో తగ్గించడం గొప్ప నిర్ణయం.
InterLink ఈ ప్రపోజల్ ద్వారా ఒక విషయం చెప్పింది, మేము ఈ రోజు కోసం కాదు, రేపటి కోసం నిర్మిస్తున్నామని. మీరు చూస్తున్నది Crypto Kadhalu, నిజం మాట్లాడే Crypto Kadhalu. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి Crypto కథల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. Thank you.